స్త్రీని దేవతగా పూజించే దేశం మనది. మన దేశంలో ఉండే సాంప్రదాయాలు కానీ, సంస్కృతులు కానీ, ఆచారాలు కానీ, పద్ధతులు కానీ చాలా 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 బాగుంటాయి. అట్నే స్త్రీని గౌరవించే దేశం అంటే స్త్రీని దేవతలాగా పూజించే దేశం మనది. ఆడపిల్ల ఏడిస్తే అశుభం అంటారు. మరి అదే ఆడపిల్లను అతి కిరాతకంగా, క్రూరంగా హింసించి చంపడం మన దేశానికి ఏమన్నా శుభమేనా? స్త్రీని గౌరవించే దేశం అని మనం గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాంటి మన దేశంలో ఆడపిల్లలకు రక్షణ ఉందా? ఎక్కడుంది? మొన్న నిర్భయ, నిన్న దిశ, నేడు అభయ. రక్షణ ఎక్కడ ఏడుంది? నిజంగా మనము ఎవరిని నమ్మాలి? అసలు భయం వేస్తుంది. నా ఆడపిల్లల్ని చదివించాలంటే చాలా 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 భయం వేస్తుంది. అంటే చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నాం పిల్లల్ని. ఆ పేరెంట్స్, ఆ డాక్టర్ వాళ్ళ పేరెంట్స్ ఎంత ప్రేమగా చూసుకొని ఉంటారు. నిజంగా వాళ్ళ నాన్న చెప్తుంటే కళ్ళల్లో కన్నీళ్ళు రాని కఠిన హృదయం ఉండదు. చిన్నప్పటి నుంచి ఏమి కొనుక్కోలేదంట. రిక్షాకి నాలుగు వందల రూపాయలు ఖర్చు అవుతుందని నడిచి వెళ్ళేదంట. కూతురు డాక్టర్ అవుతుందని ఎంత సంతోషపడి ఉంటారు, ఎంత గర్వం పడి ఉంటారు, గర్వ గర్వించి ఉంటారు. అమ్మాయి తన జీవితం మీద ఎంత హోప్స్ పెట్టుకొని ఉంటుంది. తను గోల్డ్ మెడల్ సాధించాలని డైరీలో రాసుకుందంట. తను బతికి ఉంటే ఎంతమందిని బతికించేది. ఇప్పుడే ఇప్పుడే thirty six hours hard work చేసిందంటే అర్థం చేసుకోవచ్చు ఎంత సిన్సియర్గా ఉందనేది. ఏం చేసిందని అంత క్రూరంగా కిరాతకంగా చంపడానికి? నీలాంటి మనిషే కదా, ఎంత నరకాన్ని అనుభవించి ఉంటుంది. చంపిన వాళ్ళు ఇక్కడే శిల కట్టుకొని ఉంటారా? ఆడపిల్లల్ని బాధ పెడితే ఆ ఉసురు ఊరికే పోదు కదా. ఇన్నాళ్ళు అలా అమ్మ నాన్న ఆ అమ్మాయి పెట్టుకున్న ఆశలు కలలు ఒక్క రాత్రిలో మాయం చేసి పడేసినారు. ట్రైనీ డాక్టరు ఒక అమ్మాయి మాట్లాడుతుంది, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ స్కూల్లోనే నేర్పించాలి, పాఠ్యపుస్తకాల్లో దాన్ని జాయిన్ చేయాలి అని. నిజమే, అట్నే మన ఆడపిల్లల్ని కానీ కరాటే నేర్పించి స్ట్రాంగ్గా ఉండేటట్టు, సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించి స్ట్రాంగ్గా ఉండేటట్టు చూసుకోవాలి. అప్రమత్తంగా కూడా ఉండేటట్లు చూసుకోవాలి. అది తప్పదు, ఇంకా ఆప్షన్ లేదు మనకి. లేకుంటే అమ్మాయిలు బ్రతకలేరు అసలు. వీళ్ళని ఏం తిట్టాలో కూడా తిట్లు అసలు రావట్లేదు. ఒక ఆడపిల్ల తల్లిగా నా నాలో నాకున్న ఆవేదన కానీ బాధ కానీ వ్యక్తపరచడానికి మాత్రమే చేస్తున్నాను. కానీ నాకు అసలు మాట్లాడడము రాదు, నేను పెద్దగా చదువుకోలేదు కూడా. ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియోలో ఫస్ట్ నుంచి ఉన్న ప్రతి వీడియోలో మా అమ్మాయి ఉంది. తమ్నీల్లో చెప్పాను కదా, మా నేను చేసిన మిస్టేక్, నేను చేసిన తప్పు మీరు చేయొద్దు అని. అది ఏంటంటే, మా అమ్మాయికి డ్రాయింగ్ కానీ మైక్రో ఆర్ట్ కానీ చాలా దానిలలో చాలా ఉన్నాయి. దానిలలో చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ, బాగా చేస్తుంది. అసలు ఎవరి దగ్గర నేర్చుకోలేదు, అయినా కానీ తన ఓనుగా ఉన్న ఏమంటారు దాన్ని, ఓన్గా ఉన్న టాలెంట్తో అన్నీ చేస్తుంది. అయితే మే ఇక్కడ దగ్గరలో అయితే ఏది లేదు, దూరం తీసుకుపోయి చదివించాలి, ఆ కోర్స్ చదివించాలి అంటే ముందు చాలా భయం వేసింది. ఫస్ట్ ఏంటంటే అది ఇక్కడ చుట్టుపక్కల లేదు, దగ్గరలో కడపలో ఉంది. కడప కొంచెం మాకు దూరమే, కడపలో ఉంది యోగి వేమన యూనివర్సిటీ అని. పోయి వచ్చినాం, చూసి వచ్చినాం, మాట్లాడొచ్చినాం. కానీ మేము అంత దూరము మళ్ళీ మేము మేము చేసేదే పొలం పని, ఎప్పుడు పడితే అప్పుడు పోవాలంటే పోవడానికి ఉండదు. పిల్ల ఒక్కతి పోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు దూరం కదా, దూర ప్రాంతము పంపించాలంటే భయం వేసి, అందులో డిగ్రీ అంటే ఫోర్ ఇయర్స్ చదవాలి. ఫోర్ ఇయర్స్ ఇంకా అట్లా పోవడానికి రావడానికి ఇబ్బంది అవుతుంది అని మేము చదివించడమే ఆపేసినాం. ఇంకా దగ్గరలో ఉన్న నంద్యాలలో నంద్యాలలో ఉమెన్స్ హాస్టల్ ఉంది, ఉమెన్స్ హాస్టల్లోనే చదివిస్తున్నాము, దగ్గర కాబట్టి. అదే మేము భయపడకుండా అట్లా దూరమే వదిలేసింటే ఇప్పటికీ ఒకవేళ అది రేరు కదా, టాలెంట్ చదవడం అంటే అందరూ చదువుతారు, అందరికీ ఉంటుంది. కానీ ఓన్ టాలెంట్ ఉండడం అంటే చాలా మందికి ఉండదు కదా. స్కిల్స్ అంటే చాలా తక్కువ, చాలా తక్కువ మందికి ఉంటాయి కదా. చదివించింటే బాగుండని ఇప్పుడు రిగ్రెట్, ఇప్పుడు బాధపడుతూ ఉన్నాం అనమాట, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు చదివేది ఆ అమ్మాయికి సరిగ్గా ఇష్టం ఉండదు. తర్వాత మేము చదివించలేకపోయినాము. బాగా బాగా గీసేది బొమ్మలు కానీ, ఇవి మైక్రో ఆర్ట్ కానీ, ఇంకా చాలా బాగా గీసేది, బాగా చేసేది. ఒకవేళ చదివించుంటే వేరే లెవెల్లో ఉండు కదా, ఉండేది కదా అని ఇప్పుడు బాధపడుతున్నాం. కాబట్టి మాలాగా మీరు కూడా ఆడపిల్లల్ని మాత్రం చదివించకుండా దూరం పంపించలేము అనేసి చదివించకుండా మాత్రం ఉండకూడదు అని. చూసేవాళ్ళు ఒక వ్యూస్ అయితే లేవు, సబ్స్క్రైబర్స్ లేరు మా నాకు. కనీసం కనీసం కొంతలో కొంతమంది ఒక వంద మంది ఒక వంద మంది చూసినా కానీ ఆ వంద మందిలో ఒక పది మంది అవును కదా అని వాళ్ళ పిల్లల్ని చదివించకూడదు అనుకునే వాళ్ళు మారినా పర్వాలేదు కదా. అందుకే ఇది ఈ విషయం కూడా యాడ్ చేయాలని చెప్పినాను. మరి ఇంకా బేటీ బచావో బేటీ పడావో అని స్లోగన్స్ చెప్పడం కాదు, ఆడపిల్లల్ని బ్రతకనిద్దాం, ఆడపిల్లల్ని చదివిద్దాం.
సినిమా థియేటర్లో కూడా మందు తాగితే పోతారు, సిగరెట్ తాగితే పోతారని యాడ్లు పక్కన పెట్టి నెక్స్ట్ టైం నుండి ఆడపిల్లల మీద చేస్తే ఉరి తీస్తారు, ఉచ్చపోయిస్తారని న్యూస్ ని సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద బొమ్మే చూపించాలి.
ప్రతిసారి ఇలాంటి సంఘటనలు జరగడానికి కారణం ఏంటి? ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లాగే నిందితులకు తొందరగా శిక్ష పడాలి, వాళ్ళ అమ్మ నాన్నకు న్యాయం జరగాలి. అప్పుడే ఆ అమ్మాయికి కూడా ఆత్మశాంతి కలుగుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
వెనకాల.